ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసే విధానం నేర్చుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడి పెట్టుకుని, మూకుడు అనకపోతే పెనమంటారు ఏదో ఒకటిలే, అందులో సరిపడా ఆయిల్ పోసుకోండి. అందులో కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. మీకు 2 కానీ 3 కానీ ఎన్నైనా, మరి ఎక్కువ వేసుకోకుండా బాగోదు. ఆ గుడ్లు వేసుకున్న తర్వాత ఆ గుడ్లు కొంచెం బాగా కలపకుండా లైట్గా కలిపిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, ఫ్రిడ్జ్లో మిగిలిపోయిన వెజిటేబుల్ ముక్కలు అన్నీ తెచ్చి అందులో పడేసి కొంచెం అటు ఇటు కలపండి. తర్వాత ఇంట్లో రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే పట్టుకొచ్చి అందులో పడేయండి. తర్వాత సాల్టు, కారం వేసి కొంచెం సేపు కలపండి. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, garam masala, green chilli sauce ఎక్కువ వేయకండి, పైన తింటే కింద మంట వస్తుంది. తర్వాత సోయా సాస్ ఇవన్నీ వేసి బాగా కలపాలి. అంతే, ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చక్కగా ప్లేట్లో తీసుకుని జాగ్రత్తగా తినండి, కాలిపోతుంది, ఊదుకోండి ఉఫ్ ఉఫ్ అని. ఇప్పుడు తినండి, టేస్ట్ బాగుంటే మీరు తినండి, లేకపోతే పక్క వాళ్ళకి పెట్టండి, సరేనా? నాకైతే బాగానే ఉందిలే. ఓకే మరి, బాయ్.